హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాడికి కావాల్సింది భార్య కాదమ్మా పార్ట్ త్రీ కథనం గురించి తెలుసుకుందాం. మీరేమంటున్నారో మీకేమైనా తెలుస్తుందా? తను ఎవరనుకుంటున్నారు? నా స్నేహితురాలి తమ్ముడు, నాకంటే చిన్నవాడు. చూసిపోదామని వచ్చిన అతన్ని ఎంత అవమానపరిచి పంపించారు. ఆక్రోశం, ఆవేదన కలగలిసిపోయాయి భర్త ముందుకు వచ్చి అంటున్న శారద. ఓహో, నువ్వు వావి వరుసలు పెద్ద చిన్న తేడాలు కూడా పాటిస్తావన్నమాట. ఎత్తుగా లావుగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు కదా, అదే చాలు అనుకున్నావు అనుకున్నాను సుమి అంటూ సురేష్ వెటకారంగా అన్నాడు. చెవులు మూసుకున్నది లలిత. ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారు? నిజంగానే ఆ క్షణంలో లలితకు సురేష్ మీద కలిగిన కోపం అంతా ఇంతా కాదు. ఏమిటి అన్యాయం? పట్టపగలు తలుపులు తీసుకుని మరీ మీద పడిపోయి ఇకఇకలు పకపకలు ఆడుతూ సరసాలాడుతున్నావే, అది అన్యాయం కాదా? నేను చూశానన్న జంకు లేకుండా వాడిని అవమానించానని అడగడానికి వస్తున్నావే, అది అన్యాయం కాదా? అసలు నిన్ను కాదే ఆ పెంపకాన్ని అనాలి. నీకు సంసారం చేసే లక్షణాలేమన్నా నేర్పారా మీ అమ్మా నాన్న అన్నాడు. దాంతో లలితకు ఇంకా కోపం వచ్చి, అలా నోటికొచ్చినట్టు మాట్లాడకండి, పలకరించిపోవడానికి వచ్చిన పాపానికి ఆ అమాయకుడి మీద అంత నింద వేశారు. ఇంటికొచ్చిన అతిథిని గౌరవించనందుకు నాకు రంకు కట్టారు. నా పెంపకం ఎలాంటిదైనా మీలాంటి కల్మషపు మనస్తత్వాన్ని మాత్రం నేర్పలేదు మా వాళ్ళు అంది. దాంతో ఎంత పొగరే నీకు, రంకు మొగుడిని ఇంట్లో చేర్చింది కా చాలక వాడికి పూజా సత్కారం చేయనందుకు నాది మురికి బుద్ధి అంటావా? నన్ను అనటానికి ఎంత ధైర్యమే నీకు అంటూ సురేష్ రెచ్చిపోయి గొంతు పెంచేశాడు. ఆ మాటే అనొద్దు అంటున్నాను. అతనికి నాకు ఏ సంబంధం లేదు. అతను నాకు తమ్ముడి లాంటి వాడు. ఏ ఆడది మీరు ఊహించినట్టు సమయం దొరికితే చాలు దిగజారిపోతుందనుకోవద్దు. అందరు మగాళ్ళు మీకు మళ్ళీ ఆడది కనిపిస్తే వెకిలితనం ప్రదర్శించరు. తనెంతో లోకమంతే అని అందరూ మీలాంటి వాళ్ళే అనుకోకండి. ఎవరి నైతిక విలువలు వాళ్ళకుంటాయి. అసలు మీ కోపమంతా తమరి అనుమతి లేకుండా ఇంకొక మగ మనిషితో మాట్లాడాననే కదా. నొక్కి పట్టడానికి కూడా ఓ హద్దుంటుంది. ఆ హద్దు దాటితే పిల్లి కూడా తిరగబడుతుంది, అది తెలుసుకోండి. ఒళ్ళు తెలియని ఆవేశంలో ఉన్న లలిత కంఠంలో తెగింపు కనబడింది. పశువులా మారిపోయాడు సురేష్. తప్పు చేసిన దానివి నోరెత్తకుండా కుక్కిన పేనులా పడి ఉండక ఎదురు తిరుగుతావా? అసలు నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే తప్పు. ముందు ఇంట్లో నుంచి పోయి నీ దిక్కున్న చోటు చెప్పుకో పో అని తిడుతూ లలితని మెడ మీద చేయి వేసి గుమ్మం దాకా నెట్టుకొచ్చి తలుపు తీసి విసురుగా బయటకు నెట్టి తలుపులు మూసుకున్నాడు సురేష్.
ఆవేదనగా వింటూ ఉండిపోయారు చలపతి గారు. కూతుర్ని పట్టుకుని కూర్చున్న తల్లి శ్యామలగారి మతి మతిలో లేదు. లలిత చెబుతోంది, శతాబ్దాలుగా ఎక్కడో అడుగు పొరల్లో మరుగుతున్న లావా ఏ అనివార్య పరిస్థితుల్లోనో విజృంభించి పై పొరల్ని ఛేదించుకుని ఉబికినట్లు ఏళ్ల తరబడి గుండె లోతుల్లో గోప్యంగా దాచుకున్న చిత్తక్షోభ వెల్లడిస్తోంది. తరతరాలుగా భర్తగా పిలువబడే పురుషుడు అన్న వాడి దౌర్జన్యాన్ని బయటపెడుతోంది. భర్త నీచుడైనా, దుష్టుడైనా, హీనుడైనా మగవాణ్ణి మొగుణ్ణి అన్న అహంభావం తప్ప మరే ఇతర క్వాలిఫికేషన్లు లేకపోయినా ఆడదై పుట్టిన పాపానికి అతని ఆధిక్యతను ఒప్పుకొని అతని దౌర్జన్యానికి ఎలా తల ఒగ్గుతుందో చెబుతోంది. పెళ్ళయి సంవత్సరం దాటినా నా భర్త ఇలా అని ఏనాడు నోరు జారని తమ బిడ్డ ఈనాడిలా కడుపును దాచుకున్న బడబాగ్ని బయట పెడుతుంటే బాధగా వింటున్నారు తల్లి తండ్రి. అందానికి ధనానికి లోటు అనుకున్నాను కానీ గుణానికి లోటున్నవాడని కనుక్కోలేకపోయానమ్మా అన్నారు చలపతి గారు. కట్టుకున్నవాడు కానివాడైతే ఆడజన్మ ఆరళ్ళ పాలే తల్లి అంటూ కన్నీళ్లు తుడుచుకుంది తల్లి. నేను వెళ్ళి అతనితో మాట్లాడి వస్తాను అంటూ అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళారు చలపతి గారు. అలా ఉన్నపాటున ప్రయాణమై వెళ్ళిన చలపతి గారు సాయంత్రానికి ఒంట్లో ఉన్న సత్తువ అంతా ఊడ్చుకుపోయినట్లు ఉసూరుమంటూ తిరిగి వచ్చారు. ఆయన నోటి వెంట వచ్చిన మొదటి మాట, సవరించలేని పొరపాటు చేశానే నా బిడ్డని ఆ రాక్షసుడికిచ్చి అని. ఏమైంది? ఏమన్నాడు అల్లుడు? ఏమి వినవలసి వస్తుందో అని ప్రాణం ఉగ్గపట్టుకునే అడిగింది శ్యామల. కూతురిచ్చిన మంచినీళ్లు తాగకుండానే ఊగిపోయారాయన. మనిషిలా ప్రవర్తించలేదు శ్యామల, వాడు పిచ్చి పట్టిన మృగంలా చెలరేగిపోయాడు. పూనకం వచ్చిన గుణాచారిలా ఆడిపోయాడు. శత్రువును కూడా ఎన్నడూ పౌరుషంగా దూషించని మేధకుడు ఆయన. అలాంటి మనిషి అదుపు తప్పి మాట తూలుతున్నాడు అంటే ఆయన అక్కడ ఎంతటి పరాభవాన్ని ఎదుర్కొని వచ్చాడో ఊహించగలిగారందరూ. మంచినీళ్లు తాగి కుదుటపడిన చలపతి గారి కంఠం రుద్ధమైంది. లలిత వంక చూస్తూ వెళ్ళంగానే వాడు నాకు చేసిన పురస్కారం ఏమిటో తెలుసా? నా మొహం మీద ఉమ్మేశాడమ్మా వాడు. నా తప్పిదం ఏమిటన్నాడో తెలుసా? కట్టు తప్పిన కూతుర్ని ఇంట్లో పెట్టుకున్నందుకట. జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి తన కాళ్ళ మీద పడేయనందుకట. ఇదేమిటని తనని తాను సంభాళించుకున్నారు చలపతి గారు. ఎప్పుడొచ్చినా ముభావంగా ముక్తసరిగా ఉండేవాడు. రిజర్వ్డ్ టైపు అనుకున్నానే గాని ఇలా మేడిపండు వాటం అనుకోలేదమ్మా. ఒక్క నిమిషం ఉచ్చం నీచం ఉచిత సుచిత్రాలు ఇంతగా పాటించని మనుషులు ఉన్నారంటే ఈ అనుభవాన్ని పొందకపోయి ఉంటే నమ్మేవాణ్ణి కాదు. ఇరుగు పొరుగుల్ని పిలిచాడు. అలగా మనిషిలా దారిని పోయే పది మందిని పోగేశాడు. నన్ను నోరు మెదపనివ్వలేదు.
నాకు ఆడపిల్లల్ని ఎలా పెంచాలో చేతకాదట. నీకు భయం భక్తి అణుకువ విధేయత నేర్పలేదట. మొగుణ్ణి లెక్క చేయవట, ఎదిరిస్తావట, తప్పులెంచుతావట, తనని ఆఫీస్కు పంపి నాటకాలు ఆడతావట. నిన్నటికి నిన్న ఇంట్లో ఎవడినో పెట్టుకుని కులుకుతున్నావట. పోనీలెమ్మని ఊరుకుంటే వచ్చిన సరసుడికి సన్మానం చేయలేదని అలిగావట. వాడి పర్సనాలిటీ ముందు నువ్వెంత, నీ తాహతెంత అని ఎగిరిపడ్డావట. తను కళ్ళు ఎగరేసినందుకు నువ్వు వద్దు, నీ కొంప వద్దు అని గుడిసె మీద దెబ్బ కొట్టి లేచిపోయావట. కావాలంటే ఇటుపక్క వాళ్ళతోనూ అటుపక్క వాళ్ళతోనూ సాక్ష్యం ఇప్పిస్తానంటాడు. అమ్మా, ఇవన్నీ నేను వినటానికి యోగ్యమైన భాషలో చెప్తున్నాను. అతను వాడిన పదాలు వింటే మర్యాదస్తులెవరైనా తలలు దించుకోవాల్సిందే. చీచీ, అలగా మనిషిలా కారుకూతలు కూశాడు. నా కడుపు మండిపోయినందుకు అందరి ముందు చిన్నబుచ్చినా చేదు అనుభవాన్ని జీర్ణించుకోలేకపోయినా గుర్తుగా తిరిగి చెప్తుంటే కూడా ఆయన మొహం జేవురించుకుపోయింది. అదే సమయంలో సున్నిత మనస్కురాలైన కూతుర్ని మానసికంగా తనెంత హింసపెట్టి ఉంటాడో స్వయంగా గ్రహింపుకు వచ్చి గుండె నొక్కి పట్టినట్టుగా ఫీలైనారు. లలిత తలపై చేయి వేసి, ఆ దుర్మార్గుడిని ఇన్నాళ్ళు పెదవి విప్పకుండా ఎలా భరించావమ్మా అన్నారు కదిలిపోతూ. వాడికి నువ్వంటే ఎంత లోకువా, ఎంత కసి, ఎంతసేపు నువ్వు పది మంది ముందర తన కాళ్ళ మీద పడాలంటాడు. తప్పు నాదే అని చెంపలేసుకోవాలంటాడు. Coming soon part four. Hi friends, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.